హాయ్ వివర్స్, మనం వచ్చేసి PUNE MAHARASHTRA GOVT తెలుగు చూస్తున్నాము. పొడుపు కథలు బాల భారతి అనేటువంటి లెసన్లోనిది. ఆలోచించండి, చెప్పండి, రాయండి అనేటువంటి దాంట్లో వచ్చేసి ఒక్కొక్క వాక్యంలో సమాధానం అనేటువంటి చెప్పండి. పొడుపు కథలు పాఠంలో ఎంతమంది ఉన్నారు, వాళ్ళు ఎవరు? పొడుపు కథలు పాఠంలో ముగ్గురు ఉన్నారు, వాళ్ళు వేణు, బామ్మ, రమణి. పొడుపు కథల వలన ప్రయోజనాలు ఏమిటి? పొడుపు కథల వలన ఆలోచనా శక్తిని పదును పెట్టేందుకు ఇది ఉపయోగపడుతుంది. భాషను గురించి తెలుసుకుందాము. వ్యతిరేక పదాలు రాయండి. ఉదయము, సాయంత్రము, నిద్రించుట, మేల్కొనుట, ప్రశ్న, జవాబు, పెద్ద, చిన్న, మొదలు, చివర, కాదు, అవును. పర్యాయ పదాలు రాయండి. బొమ్మ, చిత్రము లేదా పటము, మేఘము, ఆకాశము, అంబరము, కన్ను, నయనము, నేత్రము, చేప, జలబంధు, మత్స్య మత్స్యము, మత్స్యలు. తగిన విరామ చిహ్నాలతో వాక్యాన్ని మరలా రాయండి. నేనెవరిని? మీరు బాగా ఆలోచించి చెప్పండి. సరే బామ్మ. తర్వాత వచ్చేసి నేను కొన్ని పొడుపు కథలు చెప్తాను. ఈ విధంగా వచ్చేసి ఆశ్చర్యార్థ గుర్తు, తర్వాత వచ్చేసి ఫుల్ స్టాపు, తర్వాత వచ్చేసి ఈ విధంగా మీరు రాయండి. సృజనాత్మకమైనటువంటిది బొమ్మలను చూసి వాటికి తగినటువంటి పొడుపు కథను రాయండి. చిలుక గాని చిలుక పచ్చగా ఉంటాను, ఎగురుతాను కానీ చిలుకను కాను, సీతాకోక చిలుక. ఒళ్ళంతా కళ్ళు ఉంటాయి కానీ ఇంద్రుడిని కాను, నాట్యం చేస్తాను కానీ శివుణ్ణి కాను, పామును చంపుతాను కానీ గద్దను కాను, నెమలి. రెక్కలు ఉన్నాయి పక్షిని కాను, ఏమిటది? ఫ్యాను.